నంది అవార్డుల స్థానంలో gaddar అవార్డును తీసుకురావడాన్ని తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల వేదిక స్వాగతిస్తుందని రాష్ట్ర చైర్మన్ కంచర్ల బద్రి అన్నారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కళాశాల వద్ద తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులు సమావేశమయ్యారు. ముఖ్యమంత్రి నిర్ణయాన్ని స్వాగతిస్తూ రేవంత్ రెడ్డికి కృతజ్ఞత తెలిపారు. కులమతాలకు అతీతంగా ఒక దళితుడు అంటరాని వాడు అని వేలివేయబడ్డ gaddar పేరు మీద అవార్డును ప్రకటించడం గొప్ప విషయమన్నారు. రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ఒక చరిత్రాత్మకమైందన్నారు. గత ప్రభుత్వం ఉద్యమకారులను గుర్తించలేదని, ఈ ప్రభుత్వమైన ఉద్యమకారులను గుర్తించాలని బద్రి కోరారు.
ప్రజా యుద్ధ నౌక, ప్రజల గొంతుక గద్దరన్న పేరున నంది అవార్డుల పేరున gaddar అవార్డు ఇవ్వడం అనేది కుల మతాలకు అతీతంగా ఒక దళితుడు అంటరాని వాడు అని చెప్పేసి వెలివేయబడ్డ గద్దరన్న పేరున ప్రకటించడం సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న చాలా పెద్ద నిర్ణయం అది. ఇప్పుడు జరుగుతున్న కుల కొట్లాటల్లో కావచ్చు, మత కొట్లాటలకి ఇది చాలా చెంపపెట్టైన విషయము. ఇన్ని రోజులకి గద్దరన్న పేరు మీద అవార్డు రావడం అనేది అందరం స్వాగతించాల్సిన విషయము. తన ఉద్యమ పంతాన్ని మన తెలంగాణలో ఉన్న అంటరానితనాన్నే కావచ్చు, వెనుకబాటుతనాన్నే కావచ్చు, మన మహిళల మనది తెలంగాణ పాట యాస రూపంలో ఈ రకంగా నేను పాట రూపకంగా చెప్పి చైతన్యం చేసి అందరినీ ఉద్యమంలోకి నేను భాగస్వామ్యం చేయాలని తన గుండె దగ్గర బుల్లెట్ ఉన్నప్పటికీ కూడా తన ఆటతో పాటతో తన మాటతో చివరి శ్వాస వరకు చేసి మమ్మల్ని ఉద్యమంలో నడిపించిన గద్దరన్నకి నివాళులు అర్పిస్తూ ఆయన పేరున ఈ అవార్డు రావడం, Gaddar award Telangana brand ambassador అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం చాలా గొప్ప విషయము, చారిత్రాత్మక నిర్ణయము. మేము దీన్ని స్వాగతిస్తున్నాము. ఆ విధంగానే తెలంగాణ ఉద్యమకారులందరికీ న్యాయం జరగాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని మేము విజ్ఞప్తి చేస్తూ తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల వేదిక తరపున మేమందరం విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
తెలంగాణను గత ప్రభుత్వాలు ఉద్యమకారులను విస్మరించి అదే తెలంగాణ విద్యార్థులను ఉక్కు పాదంతో అణిచివేసినటువంటి చరిత్ర ఉంది. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యమకారులను గుర్తించి వారిని కూడా ఇదే విధంగా గౌరవిస్తుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. ఈ మీ మీడియా ముఖంగా ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి తెలంగాణ కోసం ఎంతోమంది విద్యార్థులు ప్రాణాలు బలిదానం ఇచ్చారు, ఎంతోమంది విద్యార్థులు కేసులు పెట్టుకున్నారు. అంతేకాకుండా కేసులు కానటువంటి మిత్రులు కూడా అనేక మంది ఫోర్ ఫ్రంట్లో ఉండి పోరాటం చేసినటువంటి వాళ్ళకు కూడా సముచితమైనటువంటి గౌరవాన్ని, స్థానాన్ని ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.